ఒకరోజు హజరత్ జునేద్ బగ్దాదీ రహ్మతుల్లాహి అలీ గారిని ఒక వ్యక్తి తీవ్రంగా ద్వేషించాడు. అక్కడ ఉన్న వారు కోపంతో ఆ మనిషిపై దాడి చేయాలని చూశారు. అప్పుడు హజరత్ జునేద్ బగ్దాదీ రహ్మతుల్లాహి అలీ గారు అందరినీ ఆపి చెప్పారు, అతనిని వదిలేయండి. మిత్రమా, అతడు నన్ను ద్వేషించాడేమో, కానీ నేను కూడా అల్లాహ్ను నా పాపాలతో ఎన్నోసార్లు బాధ పెట్టాను. అయినా సరే అల్లాహ్ నన్ను క్షమించాడు. మిత్రమా, అతన్ని క్షమించడం నా కర్తవ్యం. ఆ మాట విన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కళ్ళలో కన్నీళ్లు కార్చారు. అతడిని తిట్టిన వ్యక్తి కూడా అక్కడే పశ్చాత్తాపంతో మోకాళ్లపై వంగిపోయాడు. మిత్రమా, క్షమించే మనసు అల్లాహ్కి దగ్గర చేస్తుంది. అందుకే దయచూపు, దయ పొందుతావు.